నాన్ కంట్రిబ్యూటరీ పెన్షనర్స్ అంటే ఏమిటి అర్థం?
Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. మనందరికీ తెలుసు, నిన్న కేంద్ర కేబినెట్ 28/10/2025న కేంద్ర కేబినెట్ 8వ వేతన సంఘం ఏర్పాటు, చైర్మన్ ఎవరు ఉండాలి అన్న విషయాలలో నిర్ణయాలు తీసుకుని ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ద్వారా ఒక పత్రికా ప్రకటనని విడుదల చేసింది. ఆ పత్రికా ప్రకటనలో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఏమేమి అంశాలు ఉన్నాయి అనేది టూకీగా ఒక 5 ముఖ్యమైన పాయింట్లు మెన్షన్ చేశారు. నిజానికి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అనేది ఒక గజెట్ నోటిఫికేషన్ ద్వారా రిలీజ్ చేస్తారు. అలాగే కమిషన్ చైర్మన్, కమిషన్ మెంబర్లు ఎవరెవరు ఉన్నారు అన్నది నిన్న నిర్ణయం తీసుకున్నారు. తీసుకున్న నిర్ణయానికి పత్రికా ప్రకటన వచ్చింది. దాని మీద మళ్ళీ వాళ్ళ అపాయింట్మెంట్స్ గజెట్ ద్వారా నోటిఫై చేయాలి. అపాయింట్మెంట్ ఆర్డర్స్ వాళ్ళకి ఇవ్వాలి. అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చేటప్పుడు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అంటారు. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అంటే ఈ వేతన సంఘం, 8వ వేతన సంఘం ఏదైతే నియమించబడిందో ఏ ఏ అంశాలు పరిశీలించాలి అన్న విధి విధానాలు నిర్ణయిస్తారు. ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ పూర్తి పాఠం అంటే ప్రతిసారి 5వ వేతన సంఘమో, 6వ వేతన సంఘమో, 7వ వేతన సంఘమో ఇచ్చినప్పుడు ఏమేమి అంశాలు డీటెయిల్డ్గా ఇచ్చారు అన్న డీటెయిల్డ్ ప్రకటన లేదు ఉత్తర్వులు ఇంకా రాల. అయితే ఇప్పుడు వివాదం ఏంటి అప్పుడే అనంటే, పత్రికా ప్రకటనలో 8వ వేతన సంఘం ఏర్పాటు చేస్తూ విడుదలైన పత్రికా ప్రకటనలోని ఒక అంశం ఇప్పుడు చర్చనీయాంశం అయింది. ఏంటి అంశం అనంటే, ఎగ్జాక్ట్ వర్డ్స్ చదువుతాను. Unfunded cost of non contributory pension schemes. Contribution చెల్లించని పెన్షన్ పథకాల వల్ల ఎంత ఖర్చు అవుతుంది? ఒకవేళ అన్ఫండెడ్ కదా, వాళ్ళు ఏం కంట్రిబ్యూషన్ కట్టలేదు కదా, ఫండ్ చేసి ఉంటే ఎంత అదనం మనకి, ఇది ఎంత అదనపు భారం లెక్కేయండి అని చెప్పారు. ఇక్కడ ప్రధానంగా చాలామందికి ఏది కంట్రిబ్యూటరీ ఫండు, ఏది నాన్ కంట్రిబ్యూటరీ ఫండు, ఎప్పుడు తేదీ నుంచి ఉద్యోగాలలో ఉన్న వాళ్లకు ఇది వర్తిస్తుంది, ఎవరికి వర్తిస్తుంది అన్న అంశాల మీద ఇప్పుడు కొంత చర్చ నడుస్తుంది.
కంట్రిబ్యూటరీ, నాన్ కంట్రిబ్యూటరీ అన్న విషయాల మీద ముందు ఒక క్లారిటీ వస్తే మనకు ఏది కంట్రిబ్యూషన్, ఏది నాన్ కంట్రిబ్యూషన్ అన్న విషయాలు తెలుస్తాయి. కేంద్ర ప్రభుత్వం 1-1-2004 నుంచి న్యూ పెన్షన్ స్కీమ్ అనే విధానాన్ని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు తెచ్చింది. ఆ తేదీ తర్వాత నియమించబడిన ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అది వరకు లాగా ఉన్న పెన్షన్ స్కీమ్ కాకుండా నెలకి ఇంతని వాళ్ళ జీతంలో రికవర్ అవుతుంది. దానికి సమానమైన మొత్తాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా విడుదల చేస్తుంది. దాన్ని పెన్షన్ నిధులలో పెన్షన్ బ్యాంకులు ఏవైతే ఏర్పాటు చేశారో పిఎఫ్ఆర్డిఏ చట్టం ద్వారా, పెన్షన్ ఫండ్ రెగ్యులేటరీ అథారిటీ ద్వారా ఏదైతే కొన్ని సంస్థలు ఏర్పాటు చేశారో వాటిల్లో డిపాజిట్ చేస్తారు. వాటి మీద వచ్చే డిపాజిట్ల ద్వారా, వడ్డీ ద్వారా వీళ్ళకి పెన్షన్ ఇస్తారు అనేది ఇంట్రడ్యూస్ చేశారు. తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలకి మీరు ఈ స్కీమ్ని అమలు చేసి పాత పెన్షన్ విధానాన్ని తీసేస్తే, కొత్త విధానంలోకి వస్తే సంవత్సరానికి ఇంత అని ఇన్సెంటివ్స్ ఇస్తామని ప్రకటించారు మన్మోహన్ సింగ్ గారు ఆ రోజుల్లో. ఆ తరువాత దాన్ని నేషనల్ పెన్షన్ స్కీమ్గా పేరు మార్చారు. ఇప్పుడు కొత్తగా 1-4-2025 నుంచి యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ పేరుతో దాంట్లో కొన్ని మోడిఫికేషన్స్, కొన్ని మార్పులు చేశారు. ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ పథకం ప్రకారం ఇందులో ఎవరన్నా కావాలనుకుంటే పాత నేషనల్ పెన్షన్ స్కీమ్లో ఉండొచ్చు, లేదా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లోకి రావచ్చు. ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో కూడా ఉద్యోగి జీతంలో నుంచి పెన్షన్ ఫండ్ కోసం కొంత డబ్బులు ఖర్చు చేస్తారు. అయితే దానికి కొన్ని కండిషన్లు పెట్టి 25 ఏళ్ల సర్వీస్ ఉంటే చివరి నెల జీతంలో 50% ఇస్తాము, దాని మీద డిఏ కూడా ఇస్తాము, దాని మీద డిసిఆర్జీ ఇస్తాము, ఇలా ఫ్యామిలీ పెన్షన్ వస్తుంది. ఇలాంటి కొన్ని మార్పులు చేసి దీంట్లో ఖచ్చితంగా చివరి నెల జీతంలో ఇంత అమౌంట్ మీకు పెన్షన్ వస్తుంది అన్న విధానాన్ని రూపొందించి దాన్ని యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్గా మార్చారు. కావాలంటే మీరు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో ఉండొచ్చు, లేదా నేషనల్ పెన్షన్ స్కీమ్లో ఉండొచ్చు అనే విధానాన్ని రూపొందించారు. ఇవన్నీ కూడా 1-1-2004 నుంచి వచ్చిన ఈ పథకాలలో ఇవి కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్స్. 1-1-2004 కంటే ఉద్యోగంలో అప్పటికి పనిచేస్తున్న 1-1-2004 కంటే ముందు కేంద్ర ప్రభుత్వంలో పనిచేస్తున్న ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ వాళ్ళ జీతాలలో పెన్షన్ చెల్లింపు కోసం ఎటువంటి కంట్రిబ్యూషను చెల్లించరు. వాళ్ళ జీతంలో ఎటువంటి డబ్బులు రికవరీ చేయరు.
అందుకనే దీన్ని మనం ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అని పిలుచుకుంటున్నాం. ఇప్పుడు ప్రభుత్వం దానికి unfunded cost of non contributory pension scheme అని ఉంది. ఈపీఎఫ్ కింద కొన్ని ఇప్పుడు bsnl లాంటి సంస్థల్లో ఈపీఎఫ్కి డబ్బులు కడుతున్నారు 1-10-2000 సంవత్సరం తర్వాత రిక్రూట్ అయిన ఉద్యోగులకి. 1-10-2000 కంటే ముందే ఉద్యోగంలో ఉన్న bsnl ఉద్యోగులు ఎటువంటి కంట్రిబ్యూషన్ చెల్లించటల్లా. కానీ వాళ్ళ కోసం bsnl కొన్ని డబ్బులు ఇద్దరు యజమానుల మధ్య జరిగిన ఒప్పందం ప్రకారం డిఓటికి బిఎస్ఎన్ఎల్కి ఉన్న వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకుని ఇంత నువ్వు డబ్బు కట్టు, నేను గవర్నమెంట్ నుంచి డబ్బు పెన్షన్ ఇస్తాము అని అన్నారు. ఇవన్నీ లేకుండా ఎటువంటి కంట్రిబ్యూషన్ జీతాలలో లేకుండా పెన్షన్ పొందుతున్న వాళ్ళు నాన్ కంట్రిబ్యూటరీ పెన్షనర్స్. అటువంటి స్కీమ్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో మాత్రమే ఉంది. అంటే కేంద్ర ప్రభుత్వంలో 1-1-2004 కంటే ముందే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు నాన్ కంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం కింద ఉన్నారు. దీనికోసం ఎంత ఖర్చు చేస్తున్నారు మీరు లెక్కలు తీయండి అని చెప్పి ఇప్పుడున్న టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఉంది. కొంతమందికి ఒక డౌట్ వచ్చింది, సార్ ఇది 1-1-2026 నుంచి వర్తిస్తుంది కాబట్టి 31/12/2025 కంటే ముందున్న వాళ్ళందరూనా అని అన్నారు. కాదు. ఎందుకనంటే 2003లో ఎవరన్నా ఒక ఉద్యోగి కేంద్ర ప్రభుత్వంలో చేరాడు అనుకుందాం, అతను ఎటువంటి కంట్రిబ్యూషన్ చెల్లించాడు, పాత పథకంలోనే ఉంటాడు. ఏవైతే 1-1-2004 తర్వాత జరిగిన నియామకాలలో ఉన్నారో వాళ్లకు మాత్రమే అది వర్తిస్తుందని ఇచ్చారు. దాంట్లో మళ్ళీ ఇంకొక క్లారిఫికేషన్ ఏమి ఇచ్చారు, ఎన్నిక ప్రక్రియ మొత్తం అంతా 2004 అంటే 31-12-2003 2003 కంటే ముందే జరిగిపోయి ఉంటే ఎన్నిక ప్రక్రియ మొత్తం వాళ్ళ నియామకం తర్వాత వచ్చిన వాళ్ళకి పాత పెన్షన్ స్కీమే వస్తుందని ఇటీవల ఒక ఆర్డర్ వచ్చింది. కాబట్టి ఎవరైతే 1-1-2004 కంటే ముందున్నారో ఉద్యోగాలలో కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళు నాన్ కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ కింద ఉన్నట్లు లెక్క. ఇప్పుడు ఈ లెక్కలు ఎందుకు వచ్చినాయి అని అంటే ఈ లెక్క ఎంతో తీయండి అని చెప్పి మొట్టమొదటిసారిగా అడిగారు. 7వ వేతన సంఘంలో కానీ 6వ వేతన సంఘంలో కానీ నేను వెరిఫై చేసింది 5, 6, 7 వేతన సంఘం అపాయింట్మెంట్స్ వీళ్ళకి ఇచ్చిన టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లు వెతికితే అందులో ఈ పాయింట్ ఎక్కడా లేదు. ఈసారి కొత్తగా యాడ్ చేశారు.
వ్యాలిడేషన్ యాక్ట్లో పెన్షనర్ రిటైర్ అయిన తేదీ నుంచి బట్టి దానికంటే ముందు రిటైర్ అయిన వాళ్ళకి ఈ పెంపుదలలు ఉండాలా లేదా అనేది కేంద్ర ప్రభుత్వమే నిర్ణయిస్తుంది అని ఒక చట్టం తీసుకొచ్చారు. కాబట్టి ఆ వ్యాలిడేషన్ యాక్ట్కి అనుగుణంగా ఈ పాయింట్ యాడ్ చేశారా అన్న డౌట్ చాలా మందికి వచ్చింది. ఒకరెవరో అన్నారు, మీరు వీడియో పెట్టారు సార్ గతంలో, 1-1-2004 కంటే ముందు వాళ్ళకి పెన్షన్ రాదని. పెన్షన్ రాదని అనలేదు, పెన్షన్ పెంపుదల ఉండదు అని చెప్పి. ఒకవేళ ఉంటుంది అనుకున్న కేంద్ర ప్రభుత్వ దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి మాత్రమే ఉంటుంది అని చట్టంలో ఉంది, నేను చెప్పటం కాదు. చట్టంలో ఏమనుంది అని అంటే, ఒక పెన్షనర్కి పెన్షన్ పెంచాలా పెంచక్కర్లేదా అనే అంశం అతను రిటైర్ అయిన తేదీని బట్టి నిర్ణయించే అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉంది. ఇది ఏ కోర్టులు కూడా ఛాలెంజ్ చేయలేవు అని ఉంది. ఈ అంశం తర్వాత పొలిటికల్గా బెనిఫిట్ పొందటానికి దీన్ని కొన్ని రాజకీయ పార్టీలు వాడుకుంటున్నాయి. అసలు రిపోర్ట్ రాకముందే ఏంటి అనవసరమైన కాంట్రవర్సీ ఎందుకు, కేంద్ర ప్రభుత్వం అమలు చేసినప్పుడు చూసుకుందాం, ఇలాంటి ప్రశ్నలు కూడా వస్తున్నాయి. నేను ఈ ఛానల్లో రాజకీయ వివాదాల గురించి మాట్లాడదలుచుకోలే. రాజకీయ వివాదాలు ఏంటి అని అంటే బీహార్ ఎలక్షన్ల కోసం చేశారు. 2027లో 18 నెలలు అంటే రిపోర్ట్ వస్తుంది. ఈ లోపల ఏదన్నా ఎలక్షన్లు ఉన్నప్పుడు ఇంటీరియం రిపోర్ట్లు తీసుకుంటారు, లేదా మళ్ళీ జమిలీ ఎన్నికల్లో ఈ ఎన్నికల్లో ఉన్నప్పుడు మళ్ళీ రిపోర్టు తెప్పించి అమలు చేసి బెనిఫిట్ పొందుతారు. ఇలాంటి కాంట్రవర్సీల్లోకి నేను వెళ్ళదలుచుకోలేదు. ఎందుకు వెళ్ళదలుచుకోలేదనంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులు, ఉత్తర్వులో ఉన్న లోటుపాట్లు, మంచి చెడు మాత్రమే మనం మాట్లాడదాం. రాజకీయ పార్టీలు, రాజకీయ పార్టీల అనుయాయులు, రాజకీయ పార్టీలను అభిమానించే వాళ్ళు వాళ్ళ వాళ్ళ రాజకీయ పార్టీలకు ఓట్లు వేసుకోండి. ఎవరు ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేయటంలా ఈ ఛానల్. మనం కేవలం ఉత్తర్వులలో ఉన్న మంచి చెడ్డలే మాట్లాడుకుంటాం. గతంలోని వేతన సంఘాలు సిఫారసు చేసినప్పుడు అందులో పరిశీలనాంశాల జాబితాలో కంట్రిబ్యూషన్ కట్టని పెన్షనర్ల గురించి చర్చ ఎక్కడా రాలేదు. దాని మీద రిపోర్ట్ ఎవరు అడగలేదు. ఈసారి అడిగారు.
ఇది ఒక అంశం. రెండోది, 1979లో డిఎస్ నకారా కోర్టులో కేసు ఫైల్ చేసినప్పుడు అప్పుడు బీజేపీ ఉందా? అప్పుడు కూడా పాత పెన్షనర్లకి తక్కువ, ఆ డేట్ 1/1/76 తర్వాత రిటైర్ అయిన పెన్షనర్లకి ఎక్కువ ఇచ్చేలాగా ఉత్తర్వులు వస్తే దాన్ని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు. నువ్వేమి భిక్ష బారేయటం లేదు, వాళ్ళ హక్కు అది అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. రాజ్యాంగ ధర్మాసనం, 5 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం. కాబట్టి ఏ పార్టీ ఏం చేసింది అనేది ఆయా పార్టీలు ఆయా అంశాలు డిసైడ్ చేసుకుంటాయి. ఎవరికి ఏమి అభిమానం ఉంటే అటు ఓట్లు వేసుకుంటారు. ఇక్కడ అంశం ఏంటి అని అంటే, మొట్టమొదటిసారిగా పరిశీలన అంశాల జాబితాలో పాత పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చారు. ఇది అంశం. సరే, దీని మీద డీటెయిల్స్ ఏమున్నాయి, ఏమేమి లేవు అనే అంశం మనం టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ పూర్తి పాఠం వస్తే అందులో ఏ ఏ పరిశీలన అంశాలు చేర్చారు అన్న విషయం తెలుస్తుంది. ఇంకొక అంశం కూడా ఉంది, BSNL పెన్షనర్లు ఇందులోకి వస్తారా రారా అన్న అంశం మీద కంట్రవర్సీ ఉంది. ఈ వీడియోలో ఆ అంశం చర్చిస్తే మా పెన్షనర్లు మీ పెన్షనర్లు అన్న అర్థం కాకుండా కన్ఫ్యూజన్ వచ్చే అవకాశం ఉంది అని కేవలం దీంట్లో పరిశీలనాంశాల జాబితాలో పాత పెన్షన్ విధానం పెట్టడం, ఎవరు కంట్రిబ్యూషన్ కట్టేవాళ్ళు, ఎవరు కట్టిన వాళ్ళు, ఈ అంశాలకు మాత్రమే ఈ వీడియోలో పరిచయమవుతున్న BSNL పెన్షనర్లు ఇందులోకి వస్తారా రారా అన్న అంశం ఇంకొక వీడియోలో సపరేట్గా మాట్లాడుకుందాం. రాజకీయ వివాదాలు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే రాజకీయ వివాదాలని ఈ ఛానల్లోకి తీసుకురాకండి. ఎందుకనంటే ఒక వీడియోలో నేను కాంగ్రెస్ పార్టీని తిట్టుంటాను, ఒక వీడియోలో కమ్యూనిస్టులను తిట్టుంటాను, ఒక వీడియోలో బీజేపీని తిట్టుంటాను. బీజేపీని అంటే కాదు, ఆ ఉత్తర్వులో ఉన్న అంశాలను ప్రస్తావించి ఉంటాం. అంతవరకు మాత్రమే మనం పరిమితమవుదాం. ధన్యవాదాలు.